ఓటెన్ టీవీకి స్వాగతం. విజయవాడ మానేపల్లి వెంకట లక్ష్మణ రాజా విజయవాడ స్థానిక వాస్తవ్యులు సూర్యారావుపేటలో నివాసం ఉంటున్నారు. గత కొన్ని రోజులుగా ప్రక్కన ఇంట్లో ఉంటున్న ఆసఫ్ ఈశ్వర్, ఆసఫ్ సుధాకర్, ఆసఫ్ బాబ్జీ, వెంకటరావు అనే వ్యక్తులు మేము నివసిస్తున్న ఇంటిని కబ్జా చేయాలని చూస్తున్నారని ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని గురువారం ప్రెస్ క్లబ్ విలేకరుల సమావేశంలో తెలిపారు. ఆయన మాట్లాడుతూ కొద్ది రోజుల క్రితం ఆసఫ్ ఈశ్వర్ అనే లాయర్ మా కుటుంబం యొక్క స్థితిగతులు తెలుసుకొని మీ ఇంటిని మేము కొంటామని కోటి రూపాయలు ఉన్నాయని చెప్పారు. అమ్మే ఆలోచన లేదని ఈ ఇంటిని బాగు చేయించి ఇక్కడే స్థిరపడదామని చెప్పడం జరిగింది. అనుకున్న విధంగానే ఇంటిని బాగు చేయించి కుటుంబంతో సూర్యారావుపేటలో ఉన్న తన ఇంటిలో దిగామని, అప్పుడు నుండి మా ఇంటిపై దాడులు తీవ్రతరం అయ్యాయని అన్నారు. ప్రతిరోజు ఇంటిపై బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ని పంపించి రాళ్లు, బీరు బాటిల్స్ విసిరేశారని, నా తల్లికి తలకు గాయం చేశారని, కనీసం అంబులెన్స్ కూడా దారి ఇవ్వలేదని, మానవత్వం లేకుండా ప్రవర్తిస్తున్నారని అన్నారు. మూడు కోట్లు విలువ చేసే ఇంటిని తక్కువ ధరకి అమ్మాలని తీవ్ర ఒత్తిడి తీసుకువచ్చే వారిని, ఇంటికి అద్దెకు దిగిన వారిని కూడా భయభ్రాంతులకు గురి చేయడంతో అద్దెకొచ్చిన వారు కూడా ఖాళీ చేసి వెళ్లిపోయారని, ఎవరు కూడా భయపడి అద్దెకు దిగడం లేదని, మా కుటుంబంలో దాడులు పెరిగిపోయాయని, నాకు మా కుటుంబానికి ప్రాణహాని ఉందని సెప్టెంబర్లో సూర్యారావుపేట కంప్లైంట్ ఇవ్వడానికి వెళ్ళామని, అక్కడ ఎస్ఐ ఎస్ఐ కంప్లైంట్ తీసుకోకపోగా నాపై అసభ్యంగా మాట్లాడి పంపించేశారు అని అన్నారు. విజయవాడ పోలీస్ కమిషనర్ ఆఫీస్కి కూడా వెళ్ళనివ్వడం లేదని, అనుచరులతో మమ్మల్ని అనేక ఇబ్బందులు గురి చేస్తున్నారని వాపోయారు. నాకు నా కుటుంబానికి అన్యాయం జరిగిందని, దీనిపై ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, నారా లోకేష్, పవన్ కళ్యాణ్ని దృష్టికి తీసుకువెళ్లి ప్రభుత్వ పరంగా నాకు నా కుటుంబానికి న్యాయం చేస్తారని మీడియా ముఖంగా తెలుపుతున్నానని అన్నారు.
బాబు కత్తదు కత్తదు. ఫోన్ చేయి. ఎవరున్నారు వదిలే, మీరు వెళ్ళిపోండి. ఉండు దగ్గర అటు అటు వెళ్ళిపోండి ఫస్ట్.
ఇలా పెట్టుంచు అడ్డంగా.
సరే సారీ, సరే సారీ. కిందకి వెళ్ళి నేను వచ్చేస్తాను వాడు. అరే అగ్గిపోతారు, అగ్గిపోతా తొందరగా, అరే అగ్గిపోతా తొందరగా.
నా పేరు వెంకట లక్ష్మణ రాజా, ఇంటి పేరు మానేపల్లి అండి. Son of MVR Anjaneyulu. మాది ఫర్నిచర్ షాప్స్. యాక్చువల్గా నేను ఎంసీఏ చదువుకున్నాను, జాబులు చేశాను, వ్యాపారం చేశాను. మా విజయవాడలో సూర్యారావుపేట దాసవారి ఇది twenty nine dash twenty eight dash sixty three అండి మా door number. Surya ward number twenty four. అందులో ఉంటున్నామండి, గత మూడున్నర సంవత్సరాలుగా ఉంటున్నాను అక్కడే ఫస్ట్ ఫ్లోర్లో. మిగతా బిల్డింగ్లో గ్రౌండ్ ఫ్లోర్ ఒక మెస్కి ఇచ్చాము, first second floor third floor రెండుకి ఇచ్చాం. ఈ సమయంలో మా ఇంటి పక్కన ఆశపు సుధాకరు, ఆశపు ఈశ్వరు, ఆశపు వెంకట్రావు వాళ్ళ ఫ్యామిలీ మెంబర్సు, అలాగే వాళ్ళ ఫ్రెండ్ అయినా సరే ఒక పోలీస్ డిపార్ట్మెంట్ అయిన కళ్యాణ్ అనే అతను, మా సందులోనే ఉండే ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ ఆయన ఒక ఆయన ఉన్న పేరు గుర్తురావట్లేదు, అరుణ, అలా ఆవిడ పేరు అరుణ, ఉదయ్ ఉదయ్ గారు, జస్ట్ టూ బిల్డింగ్స్ పక్కనే ఉంటారండి. వీరు ముఖ్యంగా వీరు అందరూ చుట్టాలన్నమాట, ఒకే ఫ్యామిలీ సంబంధించిన వాళ్ళు. వీళ్ళందరూ కలిసి మమ్మల్ని అటాక్ చేస్తానండి. దేనికి అంటే ఒక మూడున్నర సంవత్సరాల క్రితం ఏమైంది, మా దగ్గరికి వచ్చాడండి ఆ లాయర్ అని అతను, ఆశప్ ఈశ్వర్ వచ్చి, ఏమండి మీరు ఉండట్లేదు కదా, ఖాళీగా ఉంది కదా అంటే, కరోనా వల్ల ఖాళీ అయిందండి, రెండు సంవత్సరాలు ఖాళీగా ఉంది, మేము వచ్చేస్తున్నాము అని చెప్పాం. లేదండి మీకు అక్కర్లేకపోతే మీరు ఫారెన్ వెళ్ళిపోతా అన్నారు, ఒక కోటి రూపాయలకి ఇచ్చేయండి, ఇక్కడ కోటిన్నర ఉంది అన్నాడు. మేము మేము అమ్మదలుచుకోలేదని చెప్పాం. సరే మేము ఎంక్వైరీ చేసాం, అసలు ఏంటి అసలు పరిస్థితి ఎలా ఉందంటే, ఇక్కడ మూడున్నర కోట్లు ఉంది మా స్థలం, మూడున్నర కోట్లు ఆ రోజు కరోనా టైంలో మూడు నుంచి మూడున్నర కోట్లు జరుగుతుందండి ఈ సందులో, మీ బిల్డింగ్ మూడు మూడున్నర కోట్లు చేస్తుందండి అన్నారు. మేము అసలు అది వదిలేసాం, ఇంకా అబ్బాయిని మాట్లాడలేదు. మళ్ళీ మేము వచ్చిన తర్వాత మా ఇంట్లో మేము ఫస్ట్ ఫ్లోర్కి వచ్చిన తర్వాత బిల్డింగ్ మొత్తం అద్దెకి ఇచ్చాం. ఇదివరకు డెబ్బై ఐదు వేలకి ఇచ్చాం మొత్తము, ఇప్పుడు మేము వచ్చిన తర్వాత యాభై వేలకే ఇచ్చాం. కింద ఫ్లోరు పై పై ఫ్లోరు కలిపి మొత్తం కలిపి ఒక యాభై ఐదు వేలు వస్తాయండి రెంట్ మేము ఉండంగా. అది కూడా పక్కన పెట్టేస్తే ఈ పక్కన ఈ ఈశ్వర్ అనే అతను, సుధాకర్ అనే అతను, ఆ పోలీస్ అనే అతను, మిగతా వాళ్ళతో రాజకీయ నాయకుల పేర్లు చెప్పుకుని, అంటే గత గవర్నమెంట్లో అంటే మూడున్నర సంవత్సరాల నుంచి ఏమవుతుంది, మేము మెస్సుకి ఇచ్చాం కింద, వాళ్ళని భయపెట్టి వాళ్ళని ఖాళీ చేయించాడు. ఆరు నెలలు ఉన్నారండి, విపరీతమైన బిజినెస్ అలా జరిగింది. తరువాత వాళ్ళు భయపడి వెళ్ళిపోయారు, మా మీద కేసు పెట్టి వెళ్ళిపోయారు, ఈ నన్ను నేనేదో వేధిస్తాను అని చెప్పి ఆరు నెలల్లో. తర్వాత రెండు సంవత్సరాలు ఖాళీ ఉందండి. ఏంటి అంటే ఒప్పందం వాడికి నాకు, నేను ఒక హాస్టల్ పెట్టకూడదు అంటే వాడు డాక్టర్ అన్నమాట, సుధాకర్ అనే అతను డాక్టర్ అని చెప్పుకుంటాడు. గ్రౌండ్ ఫ్లోర్ వాళ్ళ గ్రౌండ్ ఫ్లోర్లో అనాథరైజ్డ్ హాస్పిటల్ అండి, వితౌట్ ఎనీ లైసెన్స్, బోర్డు కూడా ఉండదు, అనాథరైజ్డ్గా బెడ్స్ హాస్పిటల్ ప్రొవైడ్ చేస్తున్నాడు, మెడిసిన్స్ కూడా ఇస్తాడు. అతను కాంపౌండర్ యాక్చువల్గా నా చిన్నప్పుడు, మరి డాక్టర్ అని చెప్పుకుంటున్నాడు సుధాకర్ అతను. ఫస్ట్ ఫ్లోర్లో వాళ్ళు ఉంటారు, సెకండ్ ఫ్లోర్లో ఏమో హాస్టల్ అనమాట, అనాథరైజ్డ్ హాస్టల్, రిజిస్ట్రేషన్ లేదు. తో దానిపైన ఏమో ఓయో రూమ్ అండి, ఓయో రూమ్ తెలుసుగా మీకు. కరోనా టైంలో మొత్తం తీసుకొచ్చి మా బిల్డింగ్ ముందు వేసేవాడు, ఇంజక్షన్లు కానీ పరుపులు కానీ అన్ని మా ముందు వేసేవాళ్ళండి. అది కూడా మేము వదిలేసాం, పట్టించుకోవాలి, మున్సిపాలిటీలో చెప్పి రిక్వెస్ట్ చేసి తీపిచ్చాం, డబ్బులు ఇచ్చి మరి. తరువాత మెస్ వాళ్ళకి ఇచ్చాం, గొడవైంది. తర్వాత ఒప్పందం ఏంటి, కాంప్రమైజ్ ఏంటి, ఈశ్వర్ అని లాయర్ చేసి కాంప్రమైజ్, మీరు హాస్టల్ పెట్టకూడదు. సరే మెస్సుకి ఇచ్చాం సంవత్సరం తర్వాత కష్టపడి ఇస్తే కరెక్ట్గా మూడే మూడు నెలలు ఉన్నారండి. వచ్చిన రోజు నుంచి అంట్ల సౌండ్ వస్తుంది, అంట్లు కడుగుతుంటే వాళ్ళు కింద వాళ్ళు, లేదంటే సాంబార్ వాసన వస్తుంది, చికెన్ వాసన రావాలి, లేదు అసలు ఒక రోజు వచ్చి సుధాకర్ అతను వాళ్ళ వంటింట్లోకి వచ్చేసి కిచెన్లో ఎవరు నాటేలోడు, మేము కూడా నాటేలోడు, వచ్చేసి గ్యాస్ బండి అయితే కింద పడేసాడంటండి.
ఎంత ఎంత దారుణం చూడండి. వాళ్ళు ఆ వంట చేసే వాళ్ళు అడిగారంట, ఏయ్యా ఏంటిది అంటే, చచ్చిపోయి చచ్చిపోయారు, మాకేంటి, మాకు సాంబార్ వాసన రాకూడదు, చికెన్ రావాలంటాడంట. టవల్ కట్టుకుని వస్తాడు, టవల్ ఎప్పుడు చేస్తాడు, ఇలా చదువుతూ ఉంటాడు. ఇవన్నీ కాకుండా అంట్లు తోమితే అంట్లు సౌండ్ వస్తుంది అంటాడంట. కూరగాయలు అసలు ఇదంతా కాదు, కూరగాయలు కట్ చేస్తే అది కూడా సౌండ్ అంటాడు. ఎంత అన్యాయం చూడండి. సరే ఏదో ఒకటి గొడవ పెట్టుకుంటా ఉన్నాడు. నాకు విషయం తెలిసింది మూడు నెలల తర్వాత. తెలిస్తే అడిగా, బాబు ఇలా చేస్తున్నావు, నువ్వు చెప్పిన ప్రకారమే మెస్సు పెట్టించావు అంతే, హాస్టల్ కాదంటే అది కూడా పెట్టుకోవడానికి వీల్లేదు, నువ్వు మాకు ఇచ్చే అద్దెకి ఇరవై వేలు అద్దెస్తావు, బిల్డింగ్ మొత్తం మాకు ఇచ్చే అన్నాడు. నాకు అసలు అర్థం కాలేదు, అసలు ఇదేం తమాషా రా బాబు అనుకుని నేను పోలీసు వాళ్ళని అప్రోచ్ అయ్యా. పోలీసు వారిని అప్రోచ్ అయితే వాళ్ళు ఒక కంప్లైంట్ ఇచ్చారు. సెప్టెంబర్ ఇరవై మూడో తారీఖున పోలీస్ స్టేషన్కి వెళ్ళాను. వెళ్తే నా కంప్లైంట్ ఏంటి, సింపుల్, నా పక్కన వాళ్ళు నా బిల్డింగ్ని కబ్జా చేద్దామని చూస్తున్నారు, నన్ను వెళ్ళగొడుతున్నారు, మా అద్దెకున్న వాళ్ళని వెళ్ళగొడుతున్నారు అని చిన్న చిన్న కంప్లైంట్ ఇచ్చాను రాసి. ఇస్తే ఏఎస్ఐ గారు చాలా కష్టపడి సంతకం పెట్టి ఇచ్చారు అక్నాలజ్మెంట్. కానీ ఏమైంది, కొంచెంసేపు అయిన తర్వాత మా ఇంటి నుంచి మా ఇంటికి వచ్చి ఫస్ట్ ఫ్లోర్లో మేము ఉంటే మా ఇంటికి ఏది ఏఎస్ఐ గారు, పేరు గుర్తులేదండి ఆ టైంలో, ముసలాయన పెద్ద ఆయన, ఏఎస్ఐ గారు ఒక ఎనిమిది మంది బృందంతో వచ్చి మా ఇంటి ఫస్ట్ ఫ్లోర్కి వచ్చి వితౌట్ గర్ల్, అమ్మాయి లేదు, నోటీస్ లేదు, కంప్లైంట్ లెటర్ లేదు, ఏమీ లేదు, ఎఫ్ఐఆర్ కాపీ లేదు, పైకి వచ్చేసి నన్ను ఈడ్చుకుంటా మా అబ్బాయి ముందు, మా అమ్మ ముందు, మా అమ్మాయి ముందు నన్ను ఈడ్చుకుంటా కొట్టుకుంటూ వెళ్ళాడండి. సీసీటీవీ రికార్డ్ అవుతుందని చెప్పినా సరే వినకుండా సీసీటీవీని తోసిపడేసి ఎరక్కొట్టేసి నన్ను ఈడ్చుకుంటూ కొట్టుకుంటూ వెళ్ళి కింద తీసుకెళ్ళి కింద కొట్టడం ఆపేశారండి. వీడియోలు తీస్తున్నారు చాలామంది. స్టేషన్కి ఎత్తుకెళ్ళిపోయారు, జీపులో ఎక్కించారు. అప్పటిదా కొట్టలా, జీపులో ఎక్కించిన తర్వాత మళ్ళీ స్టేషన్లో దింపి ఒక పావు గంటలా ఉంచి నన్ను కొట్టారండి. పన్నెండు మంది స్టేషన్లో ఎవరైతే ఉన్నారో ఆ రోజు ఎస్ఐ గారు తప్పించి ఎస్ఐ గారి కింద ఎవరైతే ఉన్నారో మొత్తం A to Z, even writer కానీ కానిస్టేబుల్ కానీ పన్నెండు మంది కొట్టారు. నా బాగా గుర్తు, ప్రతి ఒక్కళ్ళ ఫేస్ గుర్తు. వాళ్ళ నేమ్ ప్యాడ్స్ తీసేశారు, నేమ్ ప్యాడ్స్ తీసి మరి వచ్చారు. ఇక్కడ ఇక్కడి నుంచి తల మీద నుంచి టో వరకు అండి, కాలు పాదం వరకు కొడతనే ఉన్నారు, కొడతనే ఉన్నారు. ఏడ్చాను, అరిచాను, కాపాడండి, నేను నీకు ఎంత కావాలని ఇస్తాను, పది లక్షలు ఇస్తాను, ఇరవై లక్షలు ఇస్తాను ఆఫర్ చేశా, ఏమీ లేదండి. ఇవన్నీ నీకు అనవసరం, పెద్ద పెద్ద వాళ్ళు ఉన్నారు వెనకాల, ఎమ్మెల్యేలు ఎంపీలు ఉన్నారు, మూసుకొని కూర్చున్నారు. అయినా మూసుకోలా. నాకు అప్పుడు కోపం వచ్చింది, ఆడెవడో ఉండడం ఏంటి నా బిల్డింగ్ కోసం, పక్కన లాయర్ గారు గొడవ అంటే ఆహా కొట్టారండి, మధ్యాహ్నం దాకా కొట్టారు. నా కోసం ఎవరిని రావద్దని చెప్పి పంపించా మా ఇంట్లో, ఎవరికి ఫోన్ చేయొద్దు. సెప్టెంబర్ ఇరవై మూడు ఇరవై నాలుగు జరిగిందండి ఇది, కరెక్ట్ గుర్తులేదు. మధ్యాహ్నం దాకా కొట్టి మధ్యాహ్నం ఆపేసి, ఎప్పుడు ఆపేశారు, మా లాయర్ గారి నుంచి ఫోన్ వచ్చిందంట, అప్పుడు ఆపేశారు. ఆపేసి కూర్చోబెట్టారు. రాత్రి పదిన్నరకు పన్నెండింటికి వదిలేరండి నన్ను. నా ఫోన్ ఇవ్వాలి అప్పటిదాకా, నేను వెళ్ళనని చెప్పా, ఇటు నుంచి ఇటు కొట్టుకోండి, నేను వెళ్ళను, వెళ్ళంటే వెళ్ళనన్నా. అప్పుడు లాయర్ గారు వచ్చి, బాబు ఈ పోలీస్ స్టేషన్ జరగదు, ప్రైవేట్ కేసు వేద్దామని చెప్పి నన్ను తీసుకెళ్ళిపోయారు బతిమాలి. నేను రానంటే రాను, రేపు కోర్టులో సబ్మిట్ చేయాలని అంటే లేదు లేదు వాళ్ళు ఇవ్వట్లేదు, నా ఫోన్ ఇస్తే వెళ్ళిపోతాను, సింపుల్. నా ఫోన్ నాకు ఇచ్చేసారు. సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు అండి, పేరు నాకు గుర్తులేదు, సెప్టెంబర్లో ఎవరుంటే ఆ సర్కిల్ ఇన్స్పెక్టర్ ఆయనే. నా ఫోన్ నాకు ఇచ్చాడు, నేను వెళ్ళానండి, అయిపోయిందండి. పోలీసు వాళ్ళు కంటిన్యూస్గా వస్తున్నారు, వాళ్ళతో ఆసఫ్ సుధాకర్తో కలిసి మా ఫ్లోర్ మళ్ళీ.